వైకాపా ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలా ప్రజలు ఓట్లు వేశారని సర్పంచుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు చిలకలపూడి పాపారావు అన్నారు. పంచాయతీలకు కేంద్రం ఇచ్చిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల్ని ఇప్పటి వరకు ఖాతాల్లో జమ చేయకపోవటాన్ని తప్పుపట్టారు. మార్చి నెలలో తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల రూపాయల నిధులు ఇస్తే దారి మళ్లించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిధులు లేక గ్రామాల్లో వేసవిలో తాగునీరు కూడా సరఫరా చేయలేని పరిస్థితి ఉందని వాపోయారు.
ఈ యాసకాలంలో త్రాగునీటికి ప్రజలు కటకటలాడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరి తాగునీటి సమస్య పరిష్కరించలేని పరిస్థితిలో సర్పంచ్లు ఉన్నారంటే దానికి నిధులు లేకపోవటం, మరి కేంద్రం పంపించిన పదిహేను వార్షిక నిధులు మా జమ మా మా పంచాయతీ పంచాయతీ ఖాతాల్లోకి విడుదల చేయకపోవటం దారుణమైన పరిస్థితి. దీనికి దీనికి తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీర్పు అనేది ఆల్రెడీ ఇచ్చేశారు. మరి జూన్ నాలుగో తారీఖుని కూడా రిజల్ట్ మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి ఆల్రెడీ ప్రజలు చాలా మంచి భారీగా మరి భారీగా ఓటింగ్ వేయడం కూడా జరిగింది.
ఈ ఎండాకాలంలో మేము తాగునీటి సమస్యలు కానీ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాము. ఈ రోజు వరకు కూడా మాకు రావాల్సిన నిధులను మాకు ఇవ్వకుండా రెండు నెలల నుంచి తాత్సారం చేస్తున్న ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఏ రాజకీయ పార్టీ అధికారంలో లేదు కాబట్టి ఉన్నతాధికారులు మా యొక్క నిధులను మాకు విడుదల చేసి గ్రామ పంచాయతీల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఎంతో గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని ఎంతో ఆశతో వచ్చాను. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం దానికి భిన్నంగా ఉన్నందువల్ల మేము గ్రామానికి ఏం చేయలేకపోయాం. కాబట్టి మేము ఎన్నోసార్లు విజ్ఞ విజ్ఞప్తులు కూడా చేశాము. ఢిల్లీ వెళ్ళాము, ఇట్లాగే సెక్రటేరియట్కి వెళ్ళాము, కమిషనర్ దగ్గరికి వెళ్ళాము. ఎన్ని దగ్గరికి వెళ్ళి ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చినా కానీ మాకు ఇంతవరకు న్యాయం చేయలేదు.